Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక బుజ్జి అలాగే లక్కీ నడుచుకుంటూ ఆటో కోసం వస్తూ ఉంటారు. అనుకోకుండా ఆటో కనిపిస్తుంది. ఇక లక్కీ అయితే ఆటో అతన్ని పిలిచి, మేము మదనాపురం వెళ్ళాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు డబ్బులు ఇస్తామని చెప్పడంతో ఆ ఆటో అతను వాళ్ళిద్దరి మాటల్ని వినిపించుకోకుండా, మీ దగ్గర డబ్బులు ఎక్కడివి, చూడండి డబ్బులుంటేనే ఆటో ఎక్కండి, లేకపోతే నేను వెళ్ళిపోతాను అని చెప్పి ఇక ఆటో డ్రైవర్ అంటుంటే దానిలో లక్కీ అయితే, చూడండి అంకుల్, నేను మదనాపురం జమీందారు గారి కూతుర్ని, మా దగ్గర డబ్బులుండవా, నువ్వు అడిగినా రెండు వందలకి మూడు వందలు కలిపి ఐదు వందలు ఇస్తాను, మమ్మల్ని తీసుకెళ్ళు అని చెప్పి ఇంకా లక్కీ మాట్లాడుతూ ఉంటే లక్కీ మాటలకి ఆటో అతను చాలు చాలే ఇట్లాంటివి చాలానే చూసాం అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక లక్కీ అయితే సరేలే బుజ్జి, మరొక ఆటోని చూద్దాం అని అనుకుంటూ ఉండగానే అట్నుంచి వస్తున్న కేశవ అయితే ఇక పిల్లలిద్దరిని చూస్తాడు. కేశవ పిల్లల కోసం వాళ్ళ దగ్గరికైతే వస్తాడు. ఇంతలో భానుమతి పిల్లల్లో ముందు లక్కీని తప్పించిన తర్వాత బుజ్జిగాడి దగ్గర నుంచి మల్లికని తీసుకోవాలి అనుకుని కింద ఉన్న ఒక పెద్ద కర్రని తీసుకొచ్చి వాళ్ళ దగ్గరగా రాబోతుంది. ఇంతలో కేశవని చూసి వెంటనే ఒక చెట్టు చాటున దాక్కుని ఉంటుంది. కేశవ అయితే పిల్లలిద్దరి దగ్గరికి వచ్చి, బుజ్జి, లక్కీ మీరిద్దరేంటి ఇక్కడున్నారు అని అడగడంతో ఇక లక్కీ అయితే, అంకుల్ అదంతా పెద్ద స్టోరీ, తర్వాత చెప్తాను, ముందు మనం ఇంటికి వెళదాం అని చెప్పి ఇక లక్కీతో కలిసి ఇంటికైతే బయలుదేరుతారు. ఇంకా బుజ్జి లక్కీ ఇద్దరూ కలిసి కేశవకి జరిగిందంతా చెప్తారు. ఇంకా బుజ్జి, నాన్న సమయానికి లక్కీ లేకపోతే ఈరోజు నేను మల్లికని కాపాడుకోలేకపోయేవాణ్ణి అని చెప్పి బుజ్జి చెప్పిన మాటలకి కేశవ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక లక్కీ ఇల్లు రానే వస్తుంది. బయట కూర్చుని ఉన్న మైత్రిని చూసి వెంటనే కేశవ కూడా కిందకి దిగి ఇంకా లోపలికి వస్తాడు. కేశవ మైత్రితో మాట్లాడుతూ, ఏయ్ మైత్రి, ఎన్ని రోజులు నువ్వు ఏమేం చేస్తున్నావో తెలిసి కూడా ఏమీ మాట్లాడలేకపోయాను. కానీ ఇప్పుడు నువ్వు చేసిన పని పిల్లలు నాకు చెప్పారు. దాని గురించి రేపు రచ్చబండ దగ్గర చూసుకుందాం. ఇక నీ కుర్చీకి చిల్లు పడుతుంది, సిద్ధంగా ఉండు అని చెప్పి అక్కడి నుంచి కేశవ వెళ్ళిపోతాడు. ఇక కేశవ వెళ్ళిన వెళ్ళిన వెంటనే మైత్రి అయితే భయపడుతూ వాళ్ళ తమ్ముడితో, ఏంట్రా కేశవ ఇలా మాట్లాడుతున్నాడు, కొంప తీసి కేశవకి నిజంగానే భానుమతితో నేనే మల్లికని మాయం చేశానన్న నిజం తెలిసిపోయిందా? ఈ ఈ భానుమతి తను దొరికి తను దొరికిపోయి నన్ను కూడా దొరికేలా చేసిందా అని చెప్పి ఇక మైత్రి భయపడుతూ ఉంటే వాళ్ళ తమ్ముడు, అక్క ఎందుకక్క భయపడతావు, ముందు లక్కీని వెళ్ళి అసలు ఆ ఆదికేశవకి ఏం చెప్పిందో తెలుసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పడంతో ఇక లోపలికి వెళ్ళి లక్కీ ఒక్కసారి లారా అని పిలవడంతో ఇక లక్కీ అయితే మైత్రి దగ్గరకొచ్చి చెప్పమ్మా ఏమైంది అని అడగడంతో, నువ్వు ఆదికేశవకి ఏం చెప్పావు అని అడగడంతో, నేనేం చెప్పాను, నా బర్త్డే కని ఇంట్లో మేమందరం సరదాగా పార్టీ చేసుకుంటుంటే ఆ ఆంటీనే కదా మమ్మల్ని సరదాగా బయటికి తీసుకెళ్తానని తీసుకెళ్ళింది. తరువాత పార్క్ దగ్గర బుజ్జి వాళ్ళ చెల్లెల్ని మాయం చేసేసింది. ఆవిడ వల్లే బుజ్జి చెల్లెలు మాకు కనిపించకుండా పోయింది. అందుకే బుజ్జి నేను ఇంటికి రాలేకపోయాం. సమయానికి అంకుల్ రావడం పట్టించి ఈ టయానికన్నా ఇంటికి చేరుకున్నాం అని చెప్పి ఇంకా వి లక్కీ అయితే జరిగిందంతా కూడా మైత్రికి చెప్తుంది. ఒక్కసారిగా మైత్రి ఇన్ని రోజులు భానుమతిని కేశవ కంట పడకుండా జాగ్రత్త పడ్డాను, ఇప్పుడు కేశవకి భానుమతి ఎవరో తెలిసిపోయింది. ఇక కేశవ భానుమతితో ఇదంతా నేనే చేయించానన్నా నిజం తెలిస్తే నన్ను నన్ను బ్రతకనివ్వడు, ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటూనే లక్కీ చేతుల వైపు చూస్తుంది. లక్కీ చేతికి ఒక గాజు లేకపోవడంతో, ఏయ్ లక్కీ, నీ చేతికి బంగారపు గాజులుండాలి కదే, ఏవి అని అడగడంతో లక్కీ ఒక్కసారిగా భయపడుతూ అది అది అని అంటుంటే, చెప్పవే నీ చేతికున్న బంగారు గాజులు ఎక్కడివి, ఎక్కడున్నాయి అని అడగడంతో దానికి ఇంకా లక్కీ అయితే అదేం లేదమ్మా, పాపం బుజ్జిగాడి చెల్లెలు ఆకలికి బాగా ఏడ్చింది, దానికి పాలు తీసుకోవడం కోసం ఒక టీ క్యాంటీన్కి వెళ్తే ఆ అంకుల్ డబ్బులు లేందే మల్లికకి పాలు ఇవ్వనన్నాడు, అందుకే డబ్బులు బదులు నా గాజులిచ్చాను, బంగారం కంటే ప్రాణం ముఖ్యం కదమ్మా అని చెప్పడంతో, ఏంటి పాలు కోసం చేతికున్న బంగారపు గాజులిస్తావా అసలు నిన్ను అని చెప్పి ఇక మైత్రి అయితే లక్కీ మీదకి చెయ్యెత్తుతుంది. ఒక్కసారిగా లక్కీ మైత్రి వైపు కోపంగా చూస్తుంది. ఇక మైత్రి అయితే ఏంటి అలా చూస్తున్నావు, తప్పు చేసింది కాకుండా తిరిగి నన్ను అలా చూస్తున్నావు, వెళ్ళు లోపలికి వెళ్ళు అని చెప్పి ఇక లక్కీని లోపలికి పంపించాక పక్కన ఉన్న వాళ్ళ తమ్ముడైతే, అక్క ఇప్పుడు ఏం చేద్దాం, ఎన్ని రోజులు భానుమతి ఎవరో కేశవకి తెలియకుండా మేనేజ్ చేసావు, ఇప్పుడు ఆ కేశవకి భానుమతి ఎవరో తెలిసిపోయింది. ఇప్పుడు ఆ భానుమతి నిజం బయట పెడితే తరువాత నువ్వు ఆ ఆదికేశవ దగ్గర అడ్డంగా ఇరుక్కుంటావు. నువ్వు కావాలని ఇదంతా ప్లాన్ చేసి ఆ ఆదికేశవని తన భార్యని విడగొట్టాలని ఇదంతా చేశావని తెలిసిపోతుందేమోనే అని అంటుంటే, అది తెలియకముందే మరొకటి నేను చేస్తాను కదా, చేయటానికి నాకు నా కూతురే మంచి అవకాశం ఇచ్చింది అని చెప్పి ఇంకా లోపలికైతే మైత్రి వెళ్తూ ఉండగా అనుకోకుండా భానుమతి లోపలికి వస్తుంది. భానుమతిని చూసిన మైత్రి, భానుగారు మీరు ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు, మీకు ముందే చెప్పాను కదా ఆ మల్లికని మాయం చెయ్యమని, కానీ దాన్ని మళ్ళీ ఆ బుజ్జిగాడి దగ్గరికి చేర్చావేంటి అని అంటుంటే, సారీ మైత్రి గారు, మీరు చెప్పినట్టుగానే బుజ్జిగాడి నుంచి మల్లికని దూరంగా తీసుకెళ్ళాం, కానీ అనుకోకుండా ఆ బుజ్జిగాడికి అలాగే నీ కూతురు లక్కీకి దొరికిపోయాం. అమ్మో నీ కూతురు మామూలుది కాదు అని చెప్పి భానుమతి అయితే జరిగిందంతా ఇక మైత్రికి చెప్తుంది. మైత్రి ఇక నుంచి ఆ బుజ్జిగాడితో మై లక్కీని కలవకుండా చూసుకోవాలి అని అనుకుంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే లక్కీ సారీ బుజ్జి అయితే ఇక మల్లికని ఎత్తుకుని వస్తూ ఉంటే బుజ్జిని చూసిన రమ్య పరిగెత్తుకుంటూ వచ్చి, బుజ్జి మల్లిక ఎక్కడికి వెళ్ళారా, మీకోసం ఊరంతా వెతికాను, ఆయన నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పాను కదా చెప్పాను కదా అని చెప్పి రమ్య అయితే ఇంకా బుజ్జి మీద అరుస్తూ ఉంటుంది. బుజ్జి, అమ్మా నీకు చెప్పకుండా ఇక నుంచి ఎక్కడికి వెళ్ళనమ్మా, లక్కీ బర్త్డే పార్టీకని చెల్లిని తీసుకొని లక్కీ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, కానీ అక్కడ లక్కీ వాళ్ళ ఇంట్లో భానుమతి ఆంటీ మమ్మల్ని సరదాగా బయటికి తీసుకెళ్తానని పార్క్కి తీసుకెళ్ళింది. అక్కడ అనుకోకుండా విక్కీకి నాకు చాలా పెద్ద గొడవ జరిగింది. ఆ టైంలోనే చెల్లిని చెల్లిని ఎవరో ఒక రాక్షసి నా దగ్గర నుంచి ఎత్తుకుపోయింది. తన నుంచి చెల్లిని కాపాడడం కోసం నేను లక్కీ చాలా కష్టపడ్డాం. లక్కీ లేకపోతే చెల్లెల్ని కాపాడుకోలేకపోయాం. ఇదంతా ఆ భానుమతి ఆంటీ వల్లే అని చెప్పడంతో ఒక్కసారిగా రమ్య షాక్ అయిపోతుంది. ఈ భానుమతికి ఇంతకు ముందే చెప్పాను కదా మల్లికని ఇవ్వనని, మళ్ళీ మళ్ళీ ఎందుకు మల్లిక కోసం మా చుట్టూనే తిరుగుతుంది. నిజంగానే కేశవ అన్నట్టు మల్లికకి ఆ భానుమతికి ఏదైనా సంబంధం ఉందా, అందుకే మల్లిక చుట్టూ తను అలా తిరుగుతుందా అని చెప్పి ఇక రమ్య ఆలోచిస్తూ బుజ్జిని తీసుకుని లోపలికైతే వెళ్తుంది. ఇక ఉదయాన్నే రచ్చబండ దగ్గర ఇంకా కేశవ అయితే పంచాయతీని ఏర్పాటు చేస్తాడు. ఊర్లో అందరూ కూడా పంచాయతీ దగ్గరికి వస్తారు. ఇంకా మైత్రి అయితే చాలా భయపడుతుంది. ఎన్నడూ లేదు ఆదికేశవ నా మీద చాలా అంటే చాలా కోపంగా ఉన్నాడు. పైగా తన దగ్గర ఏవో సాక్ష్యాలు కూడా ఉన్నాయంటున్నాడు. ఇప్పుడు ఇప్పుడు మల్లికని ఊరు దాటించాడు దానికి ప్రయత్నించింది నేనే అన్న నిజం ఆది కేశవకే తెలిస్తే కేశవతో పాటు తన భార్య రమ్య కూడా నన్ను బ్రతకనివ్వదు, ఇది పంచాయతీ అని కూడా చూడదు, నన్ను చితక్కొడుతుంది అని చెప్పి ఇంకా మైత్రి అయితే భయపడుతూనే, ఏంటి ఆదికేశవ ఉదయాన్నే పంచాయతీ పెట్టమన్నావు అని అంటుంటే నీకు తెలీదా మైత్రి అని అడగడంతో ఇక మైత్రి భయపడుతూ తడబడుతూ తెలుసు, కానీ ఒక ఈ మదనాపురం ప్రెసిడెంట్గా ఈ పంచాయతీని ఎందుకు ఏర్పాటు చేశావో తెలుసుకోవాలి కదా, నాతో పాటు ఊర్లో అందరికీ కూడా తెలియాలి కదా, చెప్పు చెప్పు, అది మళ్ళీ నీ భార్యకి నీకు ఏంటి గొడవ అని అంటుంటే, అయ్యో క్షమించండి మైత్రి గారు, లేదు లేదు ప్రెసిడెంట్ గారు, ఇప్పుడు నా భార్యకి నాకు కాదు మీకు నాకునే గొడవ అని చెప్పి ఇక కేశవ అయితే మైత్రితో వెటకారంగా మాట్లాడతాడు. మైత్రి భయపడుతూ, ఆది ఇప్పుడు మనం ఉన్నది పంచాయతీలో, అది గుర్తు పెట్టుకుని మాట్లాడితే చాలా బాగుంటుంది. నీకు నాకు గొడవ, ఈ ప్రెసిడెంట్తోనే గొడవ పడతావా అని అంటుంటే, ఆ ప్రెసిడెంట్ కుర్చీలో నువ్వెలా కూర్చున్నావో నీకు బాగా తెలుసు. నేను తప్పు చేశానని, మరొక ఆడదాంతో సంబంధం పెట్టుకున్నానని నన్ను ఈ ఊరు నుంచి వెలివేయడానికి నువ్వు వేసిన ఒక ఎత్తుగడ, అందులో భాగంగానే కదా నువ్వు ఈ ఊరికి ప్రెసిడెంట్ అయ్యావు అని చెప్పి ఇక ఆదికేశవ అయితే మైత్రిని నిలదీస్తుంటే మైత్రి భయపడుతూ, కేశవ ముందు ఈ పంచాయతీ ఎందుకు పెట్టమన్నావో దాని గురించి మాట్లాడు అని అంటుంటే, అదేంటి మైత్రి నువ్వొక్కదానివే వచ్చావు, ఎక్కడా నీ స్నేహితురాలు భానుమతి అని అడగడంతో దానికి మైత్రి, అదేంటి నా స్నేహితురాలు నిన్నే నిన్నే వెళ్ళిపోయింది కదా అని అంటుంటే, ఓ నిన్నే వెళ్ళిపోయిందా, మరి ఉదయాన్నే పంచాయతీ ఉందని ఇక్కడ రచ్చబండ దగ్గరికి నీ స్నేహితురాలతో రావాలని రాత్రే చెప్పాను కదా, మరి రాత్రికి రాత్రే నీ స్నేహితురాల్ని ఊరు దాటిచ్చేసావేంటి అని అడగడంతో, చూడు కేశవ, మన ఊర్లో సమస్య మన వాళ్ళ దగ్గర తీర్చుకోవాలి, అంతేగాని పక్కూరి వాళ్ళతో మనకి సమస్య రాకూడదు, వచ్చినా దాన్ని మనమే సరిపెట్టుకోవాలి అని అంటుంటే, ఇంకొక మాట మాట్లాడావంటే పళ్ళు రాలగొడతాను, ఆడదానివని కూడా చూడను. ఏంటి పక్కూరి వాళ్ళతో నాకు సమస్య? ఆ పక్కూరి వాళ్ళతో ఆ సమస్యని సృష్టించిందే నువ్వు కదా. నువ్వే కావాలని పిల్లలందరినీ బయటికి పంపించి బుజ్జి దగ్గర నుంచి మల్లికని దూరం చేయాలని ప్లాన్ చేశావు. ఇదంతా నాకు తెలియంది కాదు. చూడు, ఇప్పటికైనా నిజం చెప్పు. అసలు ఆ భానుమతి ఎవరు? ఆ భానుమతికి మల్లికకి ఉన్న సంబంధం ఏమిటి? పదే పదే తను మల్లిక చుట్టూ ఎందుకు తిరుగుతుంది? చెప్తావా లేదా అని చెప్పి కేశవ అయితే ఇక మైత్రిని బెదిరిస్తుంటే పక్కన ఉన్న రమ్య కూడా అవును కేశవ అన్నదానిలో తప్పు లేదు, ప్రతిసారి కూడా ఆ భానుమతి మల్లిక చుట్టూనే తిరుగుతుంది. తనకి ఇంతకు ముందే చెప్పాను, మల్లిక అంటే బుజ్జికి ప్రాణమని. బుజ్జి ప్రాణాలు మల్లికలో ఉన్నాయి. ఇక తనని తన దగ్గరికి రావద్దు, తన గురించి అడగద్దు అని ఆ భానుమతికి ఇంతకు ముందే చెప్పాను. కానీ తను నా మాటలు పెడచెవిన పెట్టి బుజ్జి దగ్గర నుంచి మల్లికని దూరం చేయాలని చూసింది. అసలు తనకి మల్లికకి ఉన్న సంబంధం ఏమిటి చెప్తావా లేదా అని అడగడంతో దానికి మైత్రి, ఏంటి రమ్య నువ్వు కూడా మీ ఆయనలాగే మాట్లాడుతున్నావు? అక్రమ సంతానం గురించి నీ దగ్గర నిజం చెప్పలేక నీ భర్త మరొక కొత్త కథని అల్లడం మొదలుపెట్టాడు. నువ్వు ఆ ఉచ్చులో బాగానే ఇరుక్కున్నావు, అందుకే చివరికి నన్ను నిలదీస్తున్నావు అని అంటుంటే, ఏయ్ మైత్రి, ఎక్కువ మాట్లాడావంటే చంపేస్తాను. నువ్వు నువ్వు మా దగ్గర ఏదో దాచిపెడుతున్నావు. అసలు భానుమతిని ఊరు దాటిచ్చేయడమేంటి? మర్యాదగా ఎక్కడ ఎక్కడ నీ స్నేహితురాలు భానుమతి అని చెప్పి ఇక రమ్య అయితే మైత్రిని నిలదీస్తుంటే, చూడు రమ్య, నీకు నీ భర్తకి సవా లక్ష గొడవలున్నాయి. మీ గొడవల్లో పక్కవారిని లాగకండి. తను ఈ ఊరు మనిషి కాదు. తను సరదాగా నాలుగు రోజులు గడపటానికి మా ఇంటికొచ్చింది. ఆ సందర్భంలోనే నా కూతురు పుట్టినరోజు సందర్భంగా పిల్లలందరినీ సరదాగా బయటికి తీసుకెళ్ళింది. అంత మాత్రాన ఆ మల్లికని భానుమతి గారే మాయం చేశారని మీరెలా అనుకుంటారు అని అంటుంటే, చూడు మైత్రి, నువ్వు ఇలా అడిగితే నిజం చెప్పవని నాకు బాగా తెలుసు. అందుకే భానుమతిని అడిగితే అన్ని నిజాలు బయటకొస్తాయి అని చెప్పి ఇక ఆదికేశవ అయితే మైత్రితో మాట్లాడుతుంటే, మైత్రి నీకేమన్నా పిచ్చి పట్టిందా కేశవ, మాతేమన్నా భ్రమించిందా, తను ఇక్కడ లేదని చెప్పాను కదా అని అంటుంటే, లేదు లేదు తను వస్తుంది పిన్ని అని పిలవడంతో ఇక నీలవేణి అయితే భానుమతిని తీసుకుని అక్కడికైతే వస్తుంది. ఒక్కసారిగా భానుమతిని చూసిన మైత్రి కుర్చీలోంచి పైకి లేస్తుంది. భానుగారు అని చెప్పి భయపడుతూ భానుని అడుగుతుంటే ఇక భానుని పట్టుకుని రమ్య అయితే, చెప్పు నిజం చెప్పు, అసలు ఈ చిన్న పాప మల్లికకి నీకు ఉన్న సంబంధమేమిటి? తన దగ్గరికి రావద్దని ఇంతకు ముందే నీకు చెప్పినా ఎందుకు మల్లిక చుట్టే తిరుగుతున్నావు? బుజ్జి నుంచి మల్లికని ఎందుకు దూరం చేయాలనుకున్నావు? చెప్తావా లేదా అని అంటుంటే, నేను చెప్తాను, మల్లికని మీ నుంచి దూరం చేయాలని ఎందుకు అనుకుంటుందో, మల్లిక కోసం పదే పదే మీ చుట్టూ ఎందుకు తిరుగుతుందో నేను చెప్తాను అని చెప్పి ఒక్కసారిగా వెనుక నుంచి గౌతమ్ నడుచుకుంటూ వస్తాడు. గౌతమ్ని చూసిన ఆదికేశవ అలాగే రమ్య ఇక భానుమతి కూడా షాక్ అయిపోతారు. భానుమతి అయితే గౌతమ్ అని అంటుంది. ఇంకా మైత్రి అయితే, కొత్తగా నువ్వెవరు, ఇంతకు ముందెప్పుడు నేను నీ ఊర్లో చూడలేదే, నీకు వీళ్ళ గురించి ఏం తెలుసని చెప్తానంటున్నావు అని అడగడంతో, నాకు వీళ్ళ గురించి అంతా తెలుసు, ముఖ్యంగా ఇదిగో ఇక్కడ నిలబడింది భానుమతి, ఈవిడ గురించి ఇంకా బాగా తెలుసు అని చెప్పి ఇంకా గౌతమ్ అయితే కోమాల నుంచి బయటికి వచ్చి మన భానుమతి చేస్తున్న ప్రతి పనిని అందరి ముందు బయట పెడతాడు. ఒక్కసారిగా కేశవ ఆశ్చర్యపోతూ, చూడు నువ్వెవరో నాకు తెలీదు, నిన్ను చూసిన ప్రతిసారి నా ఆప్తులే నాతో ఉన్నారు అనిపిస్తుంది అనిపించేది, నీతో నీతో మాట్లాడాలని ఎంతగానో ఎదురు చూశాను, కానీ నువ్వెప్పుడు ఉలుకు పలుకు లేకుండా మంచం మీద పడి ఉంటే చాలా బాధగా అనిపించేది. చెప్పు, అసలు మల్లిక ఎవరు, మల్లికకి నీకు ఉన్న సంబంధమేమిటి, అసలు మల్లిక కోసం ఈ భానుమతి ఎందుకు తిరుగుతుంది అని అంటుంటే, చెప్తాను అంతా చెప్తానని చెప్పి ఇక గౌతమ్ జరిగిందంతా కేశవ్కి చెప్పడం మొదలు పెడతాడు. ఇంకా రానున్న ఎపిసోడ్స్లో గౌతమ్ చెప్పిన మాటలకి కేశవ భానుమతిని ఏం చేయబోతున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome.